Vasanthavallari స్వాగతం.
Vasanthavallari Vasanthavallari Vasanthavallari, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతలక్ష్మియే కథలనాలపించగా, వసంతకాలమరుదెంచెనహో, వసంతకాలమరుదెంచెనహో, Vasanthavallari Vasanthavallari Vasanthavallari.
ఈనాటి Vasanthavallariలో శ్రీ PVR Sivakumar గారు రచించిన కథ పాపం చంచల్రావు వింటారు. పాపమ్మ వెళ్ళిపోయిందా? తల వంచి అటూ ఇటూ దొంగచూపులు చూస్తూ ఇంట్లోకి అడుగుపెట్టి బిక్కుబిక్కుమంటూ అడిగాడు చంచల్రావు. వెళ్ళిపోయింది నాన్నా, వింతగా చూస్తూ జవాబు చెప్పాడు పెద్దోడు. అమ్మయ్యా అనుకుంటూ తల పూర్తిగా పైకెత్తి ధైర్యంగా లోపలికి నడిచాడు చంచల్రావు. నెల రోజుల నుంచి ఇదే పరిస్థితి, అంతకుముందు లేదు. అకస్మాత్తుగా ఏమైందో తెలీదు. పాపమ్మని చూస్తే అతడికి కాళ్ళు వణుకుతున్నాయి. కాదు కాదు, పాపమ్మే వణికిస్తోంది. నడి వయస్సులో ఉన్న పాపమ్మ చంచల్రావు ఇంట్లో హోమ్ అసిస్టెంట్. ఆ ఇంట్లో 4 ఏళ్లుగా సర్వీస్లో ఉంది. ఇంటి పని వంట పని కూడా చేస్తుంది. ఒక్క మాటలో అర్చన హోమ్ మేకర్ ఉద్యోగం సవ్యంగా నిర్వహించుకోవడానికి సహకారం అందించే చిరుద్యోగిని పాపమ్మ. ఈ మారిన రోజుల్లో ఏ మారైనా పని మనిషి అనకూడదు, వాళ్ళ అసోసియేషన్ దండెత్తొస్తుంది. అప్రెంటిస్ కాలంలో పాపమ్మ ప్రోటోకాల్ ప్రకారం కాబోలు అతి వినయం నటించేది. ప్రొబేషన్ తీరిపోయి ఆమె లేందే ఇల్లు నడవదన్న పరిస్థితి వచ్చాక ఆ వినయం అర్చనకు హ్యాండోవర్ చేసేసింది. క్రమంగా అర్చనని తల ఊపడానికి పరిమితం చేసేసి అథారిటీ తన చేతిలోకి తీసుకుంది. ఏ పూట ఇల్లు ఊడవాలో ఏ పూట తుడవాలో తన ఇష్టమే. లైజాల్ పనికొస్తుందో మరో బ్రాండ్ తేవాలో, ఒకవేళ లైజాల్ ఓకే అయితే లావెండర్ పర్వాలేదా లేక వేరియంట్ మార్చాలా అన్న విషయం తనే ఖరారు చేస్తుంది. పొరపాటున ఆమెను సంప్రదించకుండా తెప్పించారో, నా చేతులు పొక్కుతున్నాయి, ఈ వాసనకి ఎలర్జీ వస్తోంది అంటూ వంకలు పెట్టి ఇల్లు తుడవడం వాయిదాలు వేసేస్తుంది. తన కోపిక లేకపోతే రొట్టెలు చేయడం మానేసి అన్నం వండి పడేసి పిండికి పురుగులు పట్టాయమ్మా, శుభ్రం చేయడానికి ఎండలో పెట్టా అని చెప్పేస్తుంది. కూర తరగడం ఇష్టం లేకపోతే కత్తి బండబారిపోయిందమ్మా, సాయంత్రం పదును పెట్టించుకొస్తాగా, అయినా ఎంతసేపు నా కూరలు తిని మీకు మొహం మొత్తుంటుంది, ఈ పూటకి కూరలు స్విగ్గీలో తెప్పించండమ్మా అని సలహా వంటి శాసనం జారీ చేస్తుంది. బయట కూరలు మాకు నచ్చవు కదుటే అని అర్చన అంతే. అప్పుడప్పుడు బయట వంట తింటేనే కదమ్మా నా వంట మీకు మరింత రుచిగా అనిపిస్తుంది అని వంకర నవ్వోటి నవ్వేస్తుంది. ఆ ఇంట్లో ఏవెక్కడుంచాలో ఆమె గారే నిర్ణయం చేస్తూ ఉంటుంది. పిల్లలు ఏ పుస్తకాలో బొమ్మలో సర్దుకోకపోతే అర్చన కన్నా ఎక్కువగా వాళ్ళని అజమాయిషీ చేసేస్తుంది. ఉన్నట్టుండి ఒకరోజు చెప్పుల స్టాండ్ బయటపడేసింది. ఇంట్లోకి వచ్చిన వాళ్ళు హాల్లో వదిలే చెప్పులు బూట్లు స్టాండ్లో సర్దే పని తప్పించుకోవడానికి అదో పథకం అన్నమాట. పైగా ఇల్లు ఊడవడానికి చెప్పుల స్టాండ్ ఒక అడ్డంకి. ఆ మాట బయటకు చెప్పకూడదు కాబట్టి ఊరంతా తిరిగొచ్చిన చెప్పులు బూట్లు ఇంట్లో పెట్టకండమ్మా అంటుంది. మా ఇల్లు మా ఇష్టం అని సూటిగా చెప్పలేక బయట పెడితే కుక్కలు ఎత్తుకుపోతాయే అని గోల పెట్టింది అర్చన. తొణకలేదు పాపమ్మ. అబ్బా, అవన్నీ పాతకాలం మాటలమ్మా, ఇప్పటి కుక్కలు చెప్పులు నవలవు, వాటికి బ్రాండెడ్ డాగ్ ఫుడ్ కావాలమ్మా. అయినా బయట తిరిగిన చెప్పుల్లో నానా రకాల సూక్ష్మ క్రిములు తిష్ట వేసు కూర్చుంటాయి కదండి. వాటిని ఇంట్లోకి రానిస్తే అవి మన ఒంట్లోకి షిఫ్ట్ అయిపోతాయి. చదువుకున్నోళ్ళు ఇవన్నీ మీకు తెలియదా ఏ? అంతగా కావాలంటే బయట చెప్పుల అల్మారా పెట్టుకుని దానికి తాళం వేసేసుకుంటే సరమ్మా అని తరుణోపాయం కూడా బోధించేసింది. పాపమ్మ డామినేషన్ క్రమంగా ఎక్కువైపోతోంది, దాన్ని మాన్పించేస్తాను భర్తతో ఓ రోజున అంది పాపమ్మ తీరుకి విసిగిపోయిన అర్చన. నాదే ఉంది, నీ ఇష్టం అన్నాడు చంచలరావు. వాళ్ళిద్దరి ఇష్టము చెల్లదని అర్చన వేరే మనిషి కోసం వాకబు చేసే ముందే తేలిపోయింది. హోమ్ అసిస్టెంట్స్కి లొకాలిటీ వైజ్ అసోసియేషన్స్ ఉన్నాయి, మనిషిని మార్చాలంటే గట్టి కారణం ఉండాలి అని తెలిసింది. ఆ కారణం ఇటు అసిస్టెంటు అటు వాళ్ళ అసోసియేషను అంగీకరించేదిగా ఉండాలి. అప్పుడే మార్పు సాధ్యం. లేదంటే ఉన్నవాళ్ళు మాంతారు కానీ కొత్త వాళ్ళు పనికి ఎక్కరు. అర్చన పొరుగింటి కృష్ణవేణితో తన ఆలోచన ప్రస్తావించి, మీ ఎరుకలో ఎవరన్నా మంచి మనిషి ఉంటే చెప్పండి అంది. కృష్ణవేణి కంగారుగా అటు ఇటు చూసి తన హోమ్ అసిస్టెంట్ దగ్గరలో లేదని నిర్ణయించుకున్నాకే ముందు తన నోరు నొక్కుని తర్వాత అర్చన నోరు నొక్కి చెవి తెరిచి గీత బోధించింది. అర్చన, హోమ్ అసిస్టెంట్ని నీ చిత్తానుసారం మార్చగలవనుకోవడం ఒక భ్రమ.
అటువంటి ఆలోచన నీకు కలిగిందన్న విషయం ఇప్పుడున్న మనిషికి లీల మాత్రంగానైనా తెలిసిందా? నువ్వు పడబోయే పాట్లు చూసి మా టామీ కూడా జాలి పడదు. కొత్త మనిషిని కుదరనివ్వకపోగా ఉన్న మనిషి తన సెలవులు పెంచేసి, పని గంటలు తగ్గించేసి, వంటలు చెడగొట్టేసి నానాగడ్డి తినిపించేస్తుంది. అందుకని ఇటువంటి ఆలోచన కల్లో కూడా చేయకుండా భద్రంగా సర్దుకుపో, లేదా లొకాలిటీ నువ్వే మారిపో. ఆ దివ్యమైన గీతాసారం ఏడుపు ముఖంతో భర్తతో పంచుకుంది అర్చన. ఇద్దరూ ఒకరినోరు ఒకరు మూసుకుని ఉండిపోయారు. ఇది జరిగి 6 వారాలయ్యింది. ఇల్లాలు ఏం పాట్లు సర్దుబాట్లు పడుతోందో చంచల్రావుకు తెలియదు. కానీ గాలి అకస్మాత్తుగా అతగాడి మీదకు మళ్ళింది. అతడికి వింత పాట్లు మొదలయ్యాయి. ఒకరోజు ఉదయం ఆఫీస్కు బయలుదేరుతున్న చంచల్రావును అడిగింది పాపమ్మ, బాబుగారు మీకు ఇంక్రిమెంట్ ఎప్పుడండి? అద్దిరి పట్టాడు చంచల్రావు. నీకెందుకే ఆ విషయం? ఆహా, ఊరికే అడిగానండి. అడగకూడదా అండి? అమాయకంగా ముఖం పెట్టింది పాపమ్మ. అడగకూడదు, మాది గవర్నమెంట్ ఉద్యోగం కాదు, మాకు ఫిక్స్డ్ ఇంక్రిమెంట్లంటూ ఉండవు. మేనేజ్మెంట్ దయదలిస్తే ఇస్తారు, లేకపోతే లేదు. కరిచినట్టు అరిచాడు చంచల్రావు. పనిని బట్టి ఇస్తారంట కదా బాబు, బాగా పనిచేస్తే ఎక్కువగా ఇస్తారంటగా. పాపమ్మ తగ్గేదేలే అన్నట్టు నిలబడింది. అనూహ్యమైన ఈ పంచాయతీ అవమానకరంగా తోచింది చంచల్రావుకి. ఎవడు చెప్పాడు నీకు ఇవన్నీ? మీ ఆఫీసులో పనిచేసే డ్రైవర్ పానకాలు. మళ్ళీ అదిరిపడ్డాడు చంచల్రావు. పానకాలు నీకెలా తెలుసు? మా ఆయన దోస్తు, మా ఇళ్ళ దగ్గరే ఉంటాడు సార్. బిక్క చచ్చిపోయాడు చంచల్రావు. పానకాలు చాలా ప్రమాదకారి. అడిగినప్పుడల్లా పదో పాతికో ఇవ్వకపోతే రూమర్లు సృష్టించేసి అందరి చెవులు కొరుకుతూ ఉంటాడు. ఆఫీసులో అందరికీ అతడి విషయం తెలిసినా బాసు రాకపోకల వంటి కొన్ని ఆంతరంగిక విషయాల కోసం బాసు డ్రైవర్ అయిన పానకాలు మీద ఆధారపడతారు కాబట్టి అతడితో ఎవ్వరూ పెట్టుకోరు. అందుకే పాపమ్మ పానకాలు పేరెత్తగానే సరేలే అనేసి గబగబా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి చంచల్రావు. అతడి తిప్పలకి అది నాంది మాత్రమే. వారం 10 రోజులు గడిచాయి. ఓ రోజు 6 గంటల కల్లా ఇంటికొచ్చాడు చంచల్రావు. అప్పటికి ఇంకా వెళ్ళిపోలేదు పాపమ్మ. అర్చనేమో ఇంట్లో లేదు, గుడికి వెళ్ళింది. చంచల్రావును చూడగానే, బాబుగారు ఇవాళ పెందరాళే వచ్చేసారే. చికాగ్గా చూసిన పానకాల కనెక్షన్ గుర్తొచ్చి తమాయించుకున్నాడు చంచల్రావు. పని అయిపోయింది. పని అయిపోయిందా? సగంలో వదిలేసి వచ్చారా బాబు? మీ సారు ఊరెళ్ళారనా?
వంకరగా చూస్తూ అడిగింది పాపమ్మ. దీని డిటెక్షన్ మండా, పానకాలుగాడు బాసుని తీసుకుని బెంగుళూరు వెళ్ళిన సంగతి తెలుసుకుందా? అసలు ఎందుకు ఈ నిఘా నా మీద? అర్థం కాలేదు అతగాడికి. అతడి మౌనాన్ని ఆసరాగా తీసుకుని విజృంభించింది పాపమ్మ. బాబూ, ఓ మాట, పని బాకీ ఎట్టకుండా ఏ రోజు ఫైల్ ఆ రోజు పూర్తి చేసేసుకుంటూ ఉండండి బాబు. మీ మీద ఆధారపడిన వాళ్ళని గుర్తుంచుకుని మీ మీదకి మాట రాకుండా సరిగ్గా ఉద్యోగం చేసుకోండి. ఎందుకు పాపమ్మ నన్ను ఇలా చంపుతున్నావు? దీనంగా అన్నాడు చంచలరావు. తిన్నగా పని చేసుకుంటే మీకే 4 రాళ్ళు ఎక్కువ వస్తాయి ఈసారి ఇంక్రిమెంట్లోనైనాను. పాపమ్మ కరిగిపోలేదు, చెలించకుండా చెప్పింది. తల పట్టుకుని ఉండిపోయాడు చంచలరావు. అప్పట్నుంచి రాత్రి 8 గంటల దాకా ఇంటి ముఖం చూడ్డం మానేశాడు. ఒకవేళ పెందరాళ్లే వస్తే పాపమ్మ వెళ్ళిపోయిన విషయం రూఢీ చేసుకుని మరీ ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాడు. ఎన్ని విధాల జాగ్రత్త పడినా ప్రమాదం తప్పలేదు. పాపమ్మ రెండాకులు ఎక్కువే చదివింది. నెల రోజులు గడిచిపోయాయి. ఆ రోజు ఆఫీసులో పనిచేసుకుంటున్న చంచల్రావు బాస్ పిలవడంతో ఆయన గదిలోకి వెళ్ళాడు. బాస్ మామూలుగా లేడు, మండిపడుతున్నాడు. చంచల్రావుని చూడగానే అరిచాడు, ఈ పాపం ఎవరు? ఉలిక్కి పడ్డాడు చంచల్రావు. పాపమ్మా, పాపమ్మా. ఎవరామె అసలు? నా ఇంటి అడ్రస్ ఆమెకెందుకు ఇచ్చావు? ఇంక్రిమెంటు కావాలని అడిగే పద్ధతి ఇదేనా? నా కొంప మీదకి నీ మనుషుల్ని తోల్తావా? పైగా మా బాబు బాగా పనిచేస్తాడని సిఫారసు ఒకటా? ఏం తిన్నగా ఉద్యోగం చేసుకోవాలని లేదా? సార్, కళనీళ్ల పర్యంతమయ్యాడు చంచల్రావు. ఆ పాపమ్మ నా చుట్టం కాదు సార్. ఇలా మీ ఇంటికి వస్తుందని నేను ఊహించలేదు సార్. ఇంకెప్పుడు ఇలా జరగకుండా జాగ్రత్త పడతాను సార్. నన్ను క్షమించండి. నాకు అసలు ఇంక్రిమెంటే వద్దు సార్, ఉద్యోగం ఉంటే చాలు సార్. బాస్ మెత్తపడ్డాడు. ఇంకెప్పుడు ఇలాంటివి జరగనివ్వకు అనేశాడు. బయటికి వస్తుంటే పులిబోనులోంచి ప్రాణాలతో బయటపడినట్టే అనిపించింది చెంచల్రావుకి. ఇంటికి వస్తూనే పులిలా విరుచుకుపడ్డాడు అర్చన మీద. ఇంకా ఈ ఇంట్లో అదన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి, అంతే. అయోమయంగా చూసింది అర్చన. ఇలాంటి డైలాగు సాధారణంగా ఆడవాళ్ళు, అది కూడా హీరోయిన్లు చెప్తారు. ఇదేమిటి ఈయన ఎవరి గురించబ్బా? అలా తెలియనట్టు చూడకు. ఆ పాపమ్మ పెడుతున్న హింస నేనింకా భరించలేను. నీకు అది అసిస్టెంట్ కాదు, నాకు బాస్ అయి కూర్చుంది. నిన్న ఏకంగా మా బాస్ ఇంటికే వెళ్ళిందిట. అసలేం జరుగుతోంది నీకేమైనా తెలుసా?
ఆ, మీ బాస్ ఇంటికా? ఎందుకుట? ఆయన ఎలా తెలుసు దీనికి? తెల్లబోయి అడిగింది అర్చన. ఆయన కారు డ్రైవరు పాపమ్మ మొగుడికి ఫ్రెండుట. ఆ మాత్రం చాలు పాపమ్మకి. వెళ్ళి నా ఇంక్రిమెంట్కి సిఫార్సు చేసిందిట. అసలు ఈ ఇంక్రిమెంట్ గోలేమిటి దీనికి? నాకు ఇంక్రిమెంట్ కావాలని దీన్ని ఎప్పుడైనా నేను అడిగానా? ఆ మాటతో అర్చనకి ఫ్లాష్ వెలిగింది. కొంప ఎక్కడ మునిగిందో తెలిసొచ్చింది. తప్పు నాదేనండి. అయితే అది ఇంతకు దారితీస్తుంది అనుకోలేదు సుమా. డైలాగులాపి ఏం చేశావో చెప్పిచావు. నెల్లాళ్లనాడు పాపమ్మ జీతం పెంచమని పట్టుబట్టిందండి. వాళ్ళు పెంచారు వీళ్ళు పెంచారు అంటూ చెప్పుకొచ్చింది. చూడు, వాళ్ళందరి ఇళ్లల్లోనూ రెండేసి సంపాదనలున్నాయి. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మరి మా ఇంట్లో సంగతి నీకు తెలుసు కదే. ఆయన ఒక్కరి జీతంతోనే ఇల్లు నడవాలి. అందులో సగం జీతం నీకే సరిపోతోంది. అంటే ఆయన సగం ఉద్యోగం నీకోసం చేస్తున్నట్టే కదే. ఆయనకి ఇంక్రిమెంట్ దొరికి జీతం పెరిగితే నీకు పెంచుతానులే అన్నానండి. గుడ్లురిమాడు చంచల్రావు. అది సంగతి. ఆ మాట పట్టుకుని అది నాకు సగం బాస్ అయి కూర్చుంది. నా పనితనం పెంచాలని వార్నింగు, ఇంక్రిమెంటు పెరగాలని ఆంక్ష. చివరికి మా బాస్ దాకా వెళ్ళిపోయిందన్నమాట. రేపే పాపమ్మకి చెప్పేయి, నా ఇంక్రిమెంటుతో దానికే సంబంధం లేదని చెప్పేసే. దాని జీతం వెంటనే పెంచేయి తల్లి. నా జీతం పెరక్కపోయినా, ఆఖరికి నా ఉద్యోగం పోయినా, పొద్దున్నే పాల ప్యాకెట్లు వేసుకును, పగలు జొమాటో డెలివరీ బాయ్ కింద పనిచేసో, రాత్రుళ్ళు నాలుగిళ్లకి గూర్ఖా పనిచేసో దాని జీతం ఠంచన్గా ఇచ్చేస్తామని చెప్పే. ఇహ నుంచి నా ఆఫీస్ జోలికి మాత్రం రావద్దని చెప్పే. రెండు చేతులు జోడించి ఉరుముతున్న భర్త ఉరుములకి మాటలు పెగలక నిలబడిపోయింది అర్చన. Vasanthavallariలో శ్రీ PVR Sivakumar గారు రచించిన కథ పాపం చంచల్రావు విన్నారు. ఈ కథ 22 మార్చ్ 2024 నాటి స్వాతి పత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.